D seven news ప్రేక్షకులకు నమస్కారం. ఎన్నికలు లేని వేళ అధికారం ప్రతిపక్షం అని తేడా లేకుండా అభివృద్ధి కార్యక్రమాలలో భాగస్వామ్యులు కావాలి. ఎంపీ వేమిరెడ్డి, జెడ్పీ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ కృషితో అంగన్వాడీ నూతన భవనం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక చింతారెడ్డిపాలెం గ్రామ అభివృద్ధి పనులకు కోటి రూపాయల నిధులు కేటాయించాం. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చింతారెడ్డిపాలెం గ్రామానికి అంగన్వాడీ భవనం ఇంత చక్కగా ప్రజలకు మేలు చేసే రీతిలో వచ్చిందంటే దానికి కారణం జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్ ఆనం అరుణమ్మ.
చింతారెడ్డిపాలెం గ్రామానికి అంగన్వాడీ భవన నిర్మాణానికి పదహారు లక్షల రూపాయలు ఎంపీ నిధులు ఇచ్చిన నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. చింతారెడ్డిపాలెం గ్రామ అభివృద్ధికి ఎల్లవేళలా సహకారం అందిస్తాం. ఆనం అరుణమ్మతో పాటు ప్రతిపక్ష పార్టీల ప్రతి సూచనలు పరిగణనలోకి తీసుకుంటాం. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి.
ఈ అంగన్వాడీ ప్రారంభోత్సవం, నూతన అంగన్వాడీ ప్రారంభోత్సవం మన ఊరి పిల్లలకి, వారి తల్లిదండ్రులకి నాకు ఎంతో సంతోషకరంగా ఉంది. ప్రారంభోత్సవం చేయటం వాళ్ళకి ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే మన మాజీ రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మా ఊరికి అంగన్వాడీ భవనం కావాలంటే వాళ్ళు వెంటనే పదహారు లక్షలు నాకు ఈ మన మా ఊరికి కావాలని అడగంగానే వెంటనే వాళ్ళు పదహారు లక్షల రూపాయలు సహాయం చేసినారు. అలాగే ఇంకా కాంపౌండ్ వాళ్ళు ఈ భవనానికి టాయిలెట్స్ లేవని చెప్పంగానే మేము జిల్లా పరి జిల్లా ప్రజా పరిషత్ నిధుల నుంచి పది లక్షల రూపాయలు ఇవ్వటం జరిగింది. అలాగే ఈ అంగన్వాడీ భవనం మన ఊరి మా ఈ మన పిల్లలకు వాళ్ళు తల్లిదండ్రులకు ఎంతో ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. ఇలాగే మన ఇరవై ఆరు లక్షలు పెట్టి అంగన్వాడీ భవనం మన శాసనసభ్యుల గారి చేతుల మీద జరగటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ గ్రామానికి ఏమైనా అవసరమైతే నేను సహాయపడతానని మనవి చేస్తున్నాను. సరే, నమస్తే.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.